నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు ఆస్ట్రాలజర్ గణపతి దత్త ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువు గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఉగాది నుంచి చూసుకున్నట్టయితే గనక మనకి కొత్త సంవత్సరం అనేది మొదలవుతుంది. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరం కారణంగా చూసుకుంటే ఈ తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, మరి ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి అంటారు?
ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారికి సంబంధించినటువంటి చిత్తా నక్షత్రము రెండో పాదము, మూడో పాదము, అదేవిధంగా స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు ఈ పాదాలతో ఉండేటువంటి ఈ యొక్క రాశి ఎంతో చట్టము, న్యాయము, ధర్మము అనేటువంటి వ్యక్తులు. నేను పట్టిన కుందేలుకు మూడు కాళ్ళు అంటే మూడు కాళ్ళే అని మనం అనాలి. మీరు వెళ్ళే మార్గము కరెక్టే అని మనం అనాలి. అంతేగాని వీరితో మనం వాదించలేము, వాదించకూడదు హండ్రెడ్ పర్సెంట్ కూడా. అంటే వీరి న్యాయము చట్టపరమైనటువంటి విధంగా హండ్రెడ్ పర్సెంట్ న్యాయంగానే ఉంటుంది. సో కొందరికి జాతకరీత్యా కొన్ని గ్రహాలు ఒకవేళ ఇబ్బందికరంగా ఉంటే మాత్రం కొంత మూర్ఖంగా వాదిస్తూ ఉంటారు. సో కొన్ని కొన్ని సందర్భాలు అయితే చూసుకోవాలి. మరి యొక్క తులారాశి స్త్రీ పురుషులకు సంబంధించి రా అక్షరము, రీ అక్షరము కావచ్చును. ఇక్కడ రు రే రో తా అక్షరము తా మీద ఉండేటువంటి వారు కానీ, తీర్థ్ కానీ, తిరుపతి కానీ ఇలా ఉండేటువంటి పేర్లు ఈ సంవత్సరము పురుషులకు స్త్రీలకు కూడా చాలా అద్భుతంగా ఉంది అని చెప్పవచ్చును. కొంతమేర నరదృష్టి, కొంతమేర హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్, కొంతమేర అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళే లేక ఆగినటువంటి సందర్భాలు ఇరవై నాలుగులో ఎన్నో అవరోధాలు, అవమానాలు, చాలా అసలు ఈ పరిస్థితి నాకేనా అనేటువంటి పరిస్థితి, శరీరము బద్ధకస్తంగా అనిపించమును అనిపించేటువంటి పరిస్థితి, పని ఎక్కువ ఉండేటువంటి పరిస్థితి, తక్కువ అయ్యేటువంటి పరిస్థితే. అంటే ఒక మన కింద పనిచేసేవారు రాకనో లేదా పని ఎక్కువగా పెంచుకోవడం కానీ, ఉదయం మూడు మూడున్నర నాలుగింటికి లేచినటువంటి వారు పన్నెండున్నర ఒకటింటి వరకు పని చేసుకొని మళ్ళా మళ్ళీ మధ్యాహ్నం వచ్చి ఒక అరగంట గంట పండుకుందామన్నా కూడా టైం లేకుండా మరలా సాయంకాలం మరలా ఏదో ఒక పని చేస్తూ అటు ఇటు తిరిగే వరకు రాత్రి తొమ్మిదిన్నర పది అయ్యేటువంటి పరిస్థితి తులారాశి వారి. ఇంత బిజీ షెడ్యూల్లో వీరికి అవమానాలు, అవరోధాలు, ఇంత కష్టపడుతున్నా నన్ను ఎవరూ అర్థం చేసుకుంటలేరు అనేటువంటి పరిస్థితి. అంటే అలాంటి సిచ్యువేషన్ ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఇక వారికి కర్మ. వర్క్ ప్రెషర్ కానీ, వర్క్ రిలేటెడ్ కానీ, జాబ్ రిలేటెడ్ కానీ, ఈ జాబ్ మానేయాలి అనుకున్నా, లేదా జాబులో ఐదు గంటలు పనిచేసే దగ్గర ఎనిమిది గంటలు పనిచేయాల్సి వచ్చుడు కానీ, ఎన్నో ఎన్నెన్నో అవరోధాలు, అవమానాలు ఎదుర్కొన్న సందర్భాలు, భార్యాభర్తలలో కూడా కొంతమేర మనస్పర్ధలు రావడము, ఒకదానికి డబ్బులు ఇస్తే మరొక దానికి ఖర్చు పెట్టేటువంటి పరిస్థితికై కావచ్చును. పాపం ఆమె ఏదో తెలియక కొన్ని కొన్ని భరించలేక. ఇక్కడ ముఖ్యంగా ఫస్ట్ పాయింట్ స్థానచలనం. వందకు వంద పర్సెంట్ తులారాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదులో స్థానచలనము జరగబోతూ ఉన్నది. కొన్ని విషయాల్లో మాత్రము కొన్ని పనులు కొంత లేటుగా అయినా కూడా తప్పకుండా ముందుకు వెళ్ళబోతున్నాయి. కొంత స్థానచలనము, కొన్ని కొన్ని ప్రమాదాలు, ఖర్చులు అధికంగా ఉండబోతున్నాయి. అదేవిధంగా వీరు పనిచేసే చోట చక్కటి పేరు ప్రఖ్యాతలు రావడం కావచ్చును, బంధువులతో సఖ్యత. ఈ సంవత్సరం చివరి యందు పనిభారము కొంత పెరిగేటువంటి పరిస్థితి, శత్రువుల ద్వారా కొన్ని సమస్యలు ఉండబోతున్నాయి. శత్రువులు అంటే ఎవరో కాదు, మనం ఒక దగ్గర పనిచేసాం, ఎవరికో డబ్బులు ఇచ్చాం, లేదా మన లబ్ధి ఎవడో పొంది ఉన్నాడు, సో మన సీక్రెట్స్ ఎవడో తెలుసుకొని ఉన్నాడు, వాడే మనకు శత్రువు, వాళ్ళ వల్లే మనకి ఇబ్బందులు. మనం ఒక రెండు మూడు సంవత్సరాలు ఒక దగ్గర పనిచేసి వెళ్ళామనుకోండి, సో కొత్తగా వచ్చినటువంటి వారు కానీ లేదా అక్కడ ఉండేటువంటి వారు కానీ మనం ఎట్లా మానేసాం కనుక మన మీద నాలుగైదు విషయాలు ఎక్కించి చెప్తూ ఉంటారు. మన బాస్తో, మన సార్తో కానీ, పలానా వ్యక్తి పలానా టైం దాకా రాకపోయేది, అసలు ఉన్నా లేనట్టుగానే ఉండేది, అసలు ఇంత రెస్పెక్టబుల్గా కూడా ఉండకపోవు, ఇలాంటివి పలానా సమయం కాకముందే వెళ్ళిపోవు, ఇలా ఏవో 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 మనకు సంబంధించి నెగిటివ్ స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. వారే శత్రువు. ఇంకా ముఖ్యంగా చూసుకున్నట్టయితే కొంత ఆ విషయంలో మిరియాలకు సంబంధించినటువంటి పరిహారం మన ఛానల్లో ఉంటుంది. ఆ మిరియాలకు సంబంధించినటువంటి పరిహారం చేసుకోండి, మంచి ప పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా రుణముల నుండి మాత్రం బయటపడుతున్నారు. అప్పులకు సంబంధించి ఇబ్బందులు ఎవరైతే ఉన్నారో వాటి నుండి తప్పకుండా ఈ సంవత్సరం విముక్తి పొందేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా వ్యతిరేకులే స్నేహితులుగా మారేటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆదాయం మించిన ఖర్చులు ఉన్నను అది మీకు మేలే జరిగేటువంటి పరిస్థితి ఉంది. విద్యార్థులు సంవత్సర ప్రారంభంలో ఇబ్బందులు ఉన్నను తదుపరి మంచి మార్కులతో ఉత్తీర్ణతతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. అద్భుతమైనటువంటి జ్ఞాపక శక్తి కూడా పొందుతూ ఉన్నారు. రాజకీయ రంగంలో తిరిగేటువంటి వారికి, నిరుద్యోగులకు, వ్యాపారవేత్తలకు, చిన్న పెద్ద పరిశ్రమల వారికి, చేతి వృత్తుల వారికి కొంతమేర అతి కష్టముతో లాభము కనబడుతుంది. చిన్న చిన్న పరిశ్రమల వారికి, రాజకీయ రంగంలో ఉండేటువంటి వారికి, అదేవిధంగా జాబ్ రిలేటెడ్ పనిచేసే వారికి పర్వాలేదు. కొంతమేర ఖర్చులు మాత్రం అధికం అవుతున్నాయి. లోన్స్, ప్రభుత్వ రాయితీలు ఏవైతే ఉన్నాయో కొంత పనులు కుంటుపడేటువంటి పరిస్థితి ఉంది, జాగ్రత్త. అదేవిధంగా అక్టోబర్ నుండి తప్పకుండా స్థాన చలనము, ఆరోగ్యంలో కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, కొన్ని ప్రమాదాలు, ధనము వృధా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. కొన్ని ఒడిదుడుకులు ఉండేటువంటి పరిస్థితి, ఆనందమైనటువంటి జీవన సరళి అనుభవించేటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. తప్పకుండా తులారాశి వారికి తలచిన పనులు అతి కష్టముచే పూర్తి చేసుకునేటువంటి పరిస్థితి. ధనము విషయంలో కొంత లెక్క చేయకుండా ఉండొద్దు. స్నేహితుల యొక్క సహకారము అందబోతుంది తులారాశి వారికి. తప్పకుండా మీ చేతుల మీదుగా కొన్ని శుభకార్యాలు అయితే ఈ సంవత్సరం జరగబోతున్నాయి. కొంత దేవాలయానికి సంబంధించి పనులు ఏమైనా అనుకున్నట్టయితే తప్పకుండా ముందుకు వెళ్ళబోతున్నాయి. ఇక సంతానం వారికి సంతానం కలిగే యోగము, విద్యార్థులకు అధిక మార్కులు వచ్చేటువంటి పరిస్థితి. కొంత పంతాలకు ఎక్కువగా కూడా పోకుండా ఉండండి, ఉంటే మంచిది. దైవ కార్యాలలో ఎక్కువగా పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి, బాగుంటుంది. అదేవిధంగా స్థిరాస్తులలో అద్భుతమైనటువంటి లాభాలు, లాటరీల్లో, గుర్రపు పందాల్లో అద్భుతమైనటువంటి లాభాలు, మీ యొక్క వృత్తి వ్యాపారాలలో కూడా మార్పులు చేర్పులు కనబడుతూ ఉన్నవి. సో తప్పకుండా ఈ యొక్క తులారాశి వారికి చాలా బాగుందని చెప్పి చెప్పుకోవచ్చును. బంధుజన సంతోషము, శత్రు పరాభావము, ధనాదాయము, ధాన్య సమృద్ధి వ్యవసాయదారులకు, గృహ నిర్మాణ అవకాశాలు కూడా గోచరిస్తూ ఉన్నవి కనుక సో ఈ యొక్క తులారాశి వారికి మునుపటి కంటే ఈ సంవత్సరము చాలా అంటే చాలా బాగుంది. కనుక ఏ పని అనుకుంటున్నారో అది తప్పకుండా స్టెప్ తీసేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ బాగుండేటువంటి పరిస్థితి ఉంది. వ్యక్తిగత జాతకంలో దశ అంతర్దశలు కూడా ఒక్కసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మేబీ కొంత జాతకంలో శనైశ్వరుని దశ కానీ లేదా నీచబడినటువంటి దశలు కానీ నడిస్తే ఇది మనకు రివర్స్ అయ్యే పరిస్థితి ఉంటుంది. సో తప్పకుండా తులారాశి వారు బాగుంది. గురువారం గురువారము దత్తాత్రేయ స్వామి గుడికి కానీ అరటి పండ్లు నలుగురికి పంచడం వల్ల, మామిడి పండ్లు నలుగురికి పంచడం వల్ల, ఎల్లో రిలేటెడ్ ఉండేటువంటి కర్చీప్స్ ఎవరికైనా నలుగురికి పంచడం వల్ల, ఇవ్వడం వల్ల సో గురువు యొక్క అనుగ్రహం పొందుతారు. ప్రతిరోజు ఒక స్వీట్ కానీ, శర్కర కానీ, కళాఖండ్ కానీ, చిన్న చక్కెర బిళ్ళలు అంటే మిశ్రీ అంటారు, రోజు ఒకటి కానీ లేదా తేనెను కానీ నాకి అంటే తినడం, స్వీట్ తిని ఇంట్లో నుంచి బయటికి రావడం వల్ల గురువు యొక్క అనుగ్రహం ఎక్కువ కూడా పొందుతారు. All the best.
నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు. అయితే తులారాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనేది. ధన్యవాదాలు గురువు.
Mahadeva.